Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా కళింగ రాజ్యం, మగధ రాజ్యం, హంసల రాజ్యం అనే మూడు రాజ్యాలు కలవు. కళింగ రాజ్యానికి చెందిన బ్రహ్మయ్య, అలాగే మగధ రాజ్యానికి చెందిన రామయ్య, హంసల రాజ్యానికి చెందిన శివయ్య. వీళ్ల ముగ్గురి రూపాలు చూడడానికి ఒకేలాగా ఉన్నట్లే వారు చేసే వృత్తులు కూడా ఒకటే, వ్యవసాయం. వారి లక్ష్యం కూడా కష్టపడి డబ్బుని సంపాదించటం. దానికోసం ముగ్గురు కష్టపడి పనిచేస్తున్నారు. కానీ ఆ ముగ్గురి మనస్తత్వాలు వేరు, వారి ఆలోచన విధానం కూడా వేరే. అది ఎలా అంటే, బ్రహ్మయ్యకి కాస్త ధీమా ఎక్కువ. ఏ పనినైనా సరే ఏం జరుగుతుందిలే అన్నట్లు ధీమాగా చేస్తూ ఉంటాడు. ఎరా బ్రహ్మయ్య, వాతావరణం చూస్తుంటే రాత్రికి వాన గట్టిగానే పడేటట్టుందిరా. నువ్విప్పటికిప్పుడే పొలం వెళ్ళి గట్లకు గండి కొట్టేసిరా, లేదంటే వాన నీరు ఎక్కువైపోయి పంట పాడైపోతుంది. త్వరగా వెళ్ళిరా అన్నాడు తండ్రి. మీరు ఊరుకోండి నాన్న, వానేమి పడదలే అన్నాడు బ్రహ్మయ్య. నా అనుభవంతో చెప్తున్నాన్రా, ఈ రాత్రికి తప్పకుండా వాన పడుతుందయ్యా అన్నాడు తండ్రి. పడదు నాన్న, ఒకవేళ పడినా మీరనుకున్నంత ఎక్కువ వానేమీ పడదు. ఏదో కొంచెం వాన పడుతుంది, దానివలన పంటేమీ పాడవదు. రేపు ఉదయమే వెళ్ళి అప్పుడు గండి కొడతాను. అప్పటి వరకు మీరేం కంగారు పడకండి అని ధీమాగా చెప్పాడు బ్రహ్మయ్య. తీరా చూస్తే రాత్రికి బాగా వర్షం పడింది. ఆ వర్షానికి పొలమంతా నీరే. తెల్లవారుజామునే గబగబా లేచి కిందా మీదా పడుతూ పొలం వెళ్ళి గట్లకు గండి కొట్టాడు బ్రహ్మయ్య. అలా బ్రహ్మయ్య ధీమా వల్ల ఎటువంటి కంగారు లేకుండా వెలుతుర్లో చేయవలసిన పనిని చీకట్లో కష్టాలు పడుతూ ఆ పనిని చేయాల్సి వచ్చింది. దాని వలన కాస్త పంట నష్టం కూడా జరిగింది. ఇక శివయ్య సంగతికి వస్తే, శివయ్యకి తొందర ఎక్కువ, అన్నిటికీ తొందరపాటే. కంగారు పడుతూ అన్ని పనులను తొందర తొందరగా చేస్తూ ఉంటాడు. ఎరా శివయ్య, ఈరోజెందుకు కాస్త ఆలస్యంగా వచ్చావ్ అని అడిగాడు తండ్రి. పంటకి నీరు పెట్టొస్తున్నాను నాన్న, అందుకే ఆలస్యమయ్యింది అన్నాడు శివయ్య.
అయ్యో, ఈరోజే ఎందుకు నీరు పెట్టావురా? నేను చెప్తూనే ఉన్నాను ఉదయం, ఈరోజు రాత్రికి కాస్త వానొస్తుందేమో చూద్దాం, రాకపోతే రేపు పెడదాం లేరా అన్నా. ఈ ఒక్కరోజు ఆగలేకపోయావా? చూడు, రాత్రికి కంపల్సరిగా వాన పడేలాగా ఉంది, నీరెక్కువైపోయిందో పంటంతా పాడైపోతుంది అని కంగారు పడసాగాడు తండ్రి. ఏమో నాన్న, ఉదయం అనిపించింది వాన పడకపోతే అమ్మో పంట పాడైపోతుంది కదా అని చెప్పి నీరు పెట్టేశాను. తీరా ఇప్పుడొచ్చి చూస్తే మీరన్నట్లుగానే వాన పడేలాగా ఉంది. రాత్రంతా వాన పడుతూనే ఉంటే నీరెక్కువైపోయి పంటంతా వాలిపోతుంది నాన్నా. ఆ పంటంతా నీళ్ళల్లో పడిపోయి పాడైపోతుంది. అమ్మో, ఇప్పుడేం చెయ్యాలి? సరే నాన్న, నేను ఇప్పుడే వెళ్ళిపోయి గట్లకు గండ్లన్నీ తీసేసొస్తాను అని వెంటనే మరలా పొలం వెళ్ళిపోయాడు శివయ్య. ఒరే శివయ్య, నీ కంగారు నీ తొందరపాటుతో చూడు, వద్దంటున్నా వినకుండా నీరు పెట్టావు. అదే నీరు పెట్టకపోతే ఇప్పుడు పొలం వెళ్లే పనుండేది కాదుగా. నీకున్న కంగారుతో ప్రతి పనిని రెండేసిసార్లు చేస్తూ ఉంటావు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు తండ్రి. ఇక రామయ్య నిలకడ మనిషి. ఏ పని చెయ్యాలన్నా దానికి ముందే ప్రణాళిక వేసుకుని దాని ప్రకారమే చేస్తూ ఉంటాడు. సరే నాన్న, నేను పొలం వెళ్ళొస్తా అంటూ పొలం బయలుదేరాడు రామయ్య. ఒరేయ్ రామయ్య, పొలానికి నీళ్లు పెట్టాలేమో, ఈరోజు కాలువలో నీళ్లు పొలానికి పెట్టొచ్చుగా అన్నాడు తండ్రి. ఈ ఒక్కరోజు చూద్దాం నాన్న, నాకెందుకో ఈరోజు వాన పడుతుందేమో అనిపిస్తుంది. వాన పడేటప్పుడు ఎందుకు అనవసరంగా నీరు పెట్టటం? ఈ ఒక్కరోజు నీరు లేకపోయినా పంట ఏమీ అవ్వదు. ఈ ఒక్కరోజు చూసి రేపు పెట్టేస్తాలే నాన్న అన్నాడు రామయ్య. సరే అయ్యా, నీకంతా తెలుసుగా, సరే వెళ్ళిరా అన్నాడు తండ్రి. ఆ రోజు పొలంలో పనులు చూసుకుని రాత్రికి వాన పడితే పొలంలో నీరు నిలిచేలాగా పొలం గట్లన్నిటికీ గండి పెట్టి ఇంటికి వచ్చాడు రామయ్య. రామయ్య అనుకున్నట్లే ఆ రోజు రాత్రికి వాన పడింది. అలా ప్రతీదీ రామయ్య ముందుగానే అనుకుని అదే విధంగా చేస్తూ శ్రమను తగ్గించుకుంటూ ఉండేవాడు. ఇలా వేరువేరు మనస్తత్వాలతో ఉన్న ముగ్గురికి ఒకరోజు అదృష్టదేవత తలుపు తట్టింది. ఒక సన్యాసి బ్రహ్మయ్య వద్దకు వెళ్ళి, బ్రహ్మయ్య, నిన్ను చూస్తుంటే నీకు సాయం చెయ్యాలనిపిస్తుంది. నేను చెప్పిన చోటకి చెప్పిన సమయానికి వెళితే నిన్ను అదృష్టదేవత వరిస్తుందయ్యా అన్నారు సన్యాసి. చెప్పండి స్వామి, నేనెక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అంటూ ఆత్రంగా అడిగాడు బ్రహ్మయ్య. దగ్గరలో ఉన్న భవానీ ద్వీపంలో బంగారు రంగు వర్ణంలో ఉన్న ఒక చెట్టు ఉంటుంది నాయనా. రేపు మధ్యాహ్నం 12 గంటలకల్లా ఆ చెట్టు వద్దకు చేరుకుంటే ఆ చెట్టు నీకు నిధిని ప్రసాదిస్తుంది. అయితే నువ్వు సరిగ్గా 12 గంటల కల్లా ఆ చెట్టు వద్దకు వెళ్ళాలి. అలా కాకుండా ఆలస్యంగా వెళితే నీకు ఆ నిధి దక్కదు నాయనా అని చెప్పారు సన్యాసి. అలాగే స్వామి, నేను తప్పకుండా వెళతాను, మీకు చాలా ధన్యవాదాలు అని ఆనందంగా సన్యాసికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు బ్రహ్మయ్య. అలాగే ఆ సన్యాసి రామయ్య వద్దకు, శివయ్య వద్దకు కూడా వెళ్ళి బ్రహ్మయ్యకు చెప్పినట్లుగానే చెప్పాడు. అలా ముగ్గురు మరుసటి రోజు భవానీ ద్వీపానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ నుంచి ఆ ద్వీపం చేరుకోవాలంటే గంట సమయం పడుతుంది. అంటే నేను రేపు 11 గంటలకు బయలుదేరితే సరిపోతుంది అని అనుకున్నాడు బ్రహ్మయ్య. ఇక శివయ్య విషయానికి వస్తే, ఇక్కడ నుంచి ఆ దీవి చేరుకోవాలంటే గంట సమయం పడుతుంది. అంటే రేపు 11 గంటలకు బయలుదేరితే సరిపోతుంది. అయినా ఎందుకైనా మంచిది, నేను 10 గంటలకే బయలుదేరతాను అని అనుకున్నాడు శివయ్య. ఇక రామయ్య, ఇక్కడ నుంచి ఆ దీవి చేరుకోవాలంటే గంట సమయం పడుతుంది. ఒకవేళ దారిలో ఏదైనా ఆటంకాలు కలిగితే దానికి ఒక 15 నిమిషాలు పట్టొచ్చు. అందుకే నేను సరిగ్గా 10:45 నిమిషాలకు బయలుదేరితే అప్పుడు నేను 12 గంటల కల్లా ఆ చెట్టు వద్దకు చేరుకుంటాను అని ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళిక ప్రకారమే బయలుదేరాలనుకున్నాడు రామయ్య. ఆ మరుసటి రోజు బ్రహ్మయ్య, రామయ్య, శివయ్య వాళ్ళు అనుకున్న సమయానికే బయలుదేరారు. అయితే శివయ్య 2 గంటలు ముందే బయలుదేరాలనుకున్నాడు కాబట్టి సరిగ్గా 10 గంటలకే బయలుదేరాడు. ఎటువంటి ఆటంకాలు లేకుండా 11 గంటలకే దీవిని చేరుకున్నాడు శివయ్య. అమ్మయ్యా, 12 గంటల కంటే ముందే వచ్చేశాను. ఇక ఎలాంటి కంగారు లేకుండా ఎదురు చూస్తూ ఉంటాను. అప్పుడు 12 గంటలకు ఈ చెట్టు నాకు నిధినిస్తుంది. ఆ నిధితో నాకు పట్టిన దరిద్రమంతా పోతుంది అని ఆనందంగా ఆ 12 గంటలు ఎప్పుడవుతుందా అని ఎదురు చూడసాగాడు శివయ్య. ఇక రామయ్య అనుకున్నట్లే 10 గంటల 45 నిమిషాలకు ఆ దీవికి బయలుదేరాడు. అలా నది వద్దకు వచ్చి పడవ కోసం ఎదురు చూడసాగాడు. పడవ రావడానికి అటూ ఇటూగా ఒక 15 నిమిషాలు పట్టింది. ఇక ఆ పడవ ఎక్కి దీవికి బయలుదేరాడు రామయ్య.
ఇక బ్రహ్మయ్య విషయానికి వస్తే అనుకున్నట్లే 11 గంటలకు బయలుదేరాడు. అయ్యో, ఏంటి ఇక్కడ ఒక్క పడవ కూడా లేదు? ఎప్పుడు చూడు ఇక్కడ గుట్టలు గుట్టలుగా పడుంటాయి. ఈరోజు మాత్రం ఒక్క పడవ కూడా లేదే. అయ్యో, నాకు ఆలస్యమైపోతుంది, ఒక్క పడవ వచ్చినా చాలు అని పడవ కోసం కంగారుగా ఎదురు చూడసాగాడు బ్రహ్మయ్య. అయితే ఈ చెట్టు వద్ద ఉన్న శివయ్య ముందుగానే రావడం వల్ల 12 గంటలు ఎప్పుడవుతుందా అని ఎదురు చూసి చూసి ఆ ఎదురుచూపు వల్ల సమయాన్ని అంచనా వేయటంలో పొరపాటు పడి 12 గంటలు అయిపోయిందని ముందుగానే అనుకుని, అయ్యో 12 గంటలు అయ్యే పోయింది, అయినా సరే ఈ చెట్టు నాకు ఎలాంటి నిధి ఇవ్వలేదు, ఆ సన్యాసి నాకు అబద్ధం చెప్పాడు, ఆ సన్యాసి మాటలు విని అనవసరంగా నా సమయం వృధా చేసుకుని మరీ ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి రాకపోతే నా పొలంలో ఎంత పని చేసుకునేవాడినో. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా ఇక సమయం వృధా చేయకుండా చక్కగా ఇంటికి వెళ్ళిపోయి నా పనులేవో నేను చేసుకుంటే సరిపోతుందిగా అని అనుకుంటూ ఇంటికి తిరిగి బయలుదేరిపోయాడు శివయ్య. ఇక రామయ్య తను అనుకున్నట్లే సరిగ్గా చెట్టు వద్దకు వచ్చేసరికి 12 గంటలు అయ్యింది. ఇక ఆ చెట్టు నిధిని ప్రసాదించింది. ఆ నిధిని తీసుకుని ఆ చెట్టుకి ధన్యవాదాలు తెలిపి ఆనందంగా ఇంటికి బయలుదేరాడు రామయ్య. ఇక బ్రహ్మయ్యకి పడవ దొరికి ఆ చెట్టు వద్దకు వచ్చేసరికి 12 గంటలు దాటిపోయింది. అయ్యో, అదృష్టాన్ని నా చేతులారా జార విడుచుకున్నాను, అది నా నిర్లక్ష్యం వల్లే. ఇంకాస్త ముందు బయలుదేరితే ఆ నిధి నాకే దక్కేది అని బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు బ్రహ్మయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.